నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వైదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, అసలే ఎండాకాలము, ఒక రేంజ్ లో ఎండలు మండిపోతున్నాయి. మీరేమో నా ముందు హాట్ వాటర్ గ్లాస్ పెట్టారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్? ఏం చేయాలనుకుంటున్నారు మమ్మల్ని?
పార్ట్ ఆఫ్ ఏ రెమెడీ అండి, Manifestation.
What kind of remedy? Okay,
So this is one of a manifestation remedy which works really well.
okay.
So hot water,
So hot water అయితే అంటే బాయిలింగ్ వాటర్ ఏం కాదు, normal
normal hot water. Okay. So ఇప్పుడు మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ చెప్తాను,
టెక్నిక్ ని చెప్తున్నారు. సో కోరికని నెరవేర్చుకునే టెక్నిక్ ని చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను.
రైట్.
మేనిఫెస్టేషన్ అంటే బేసిక్గా ఆస్ట్రాలజీలో చంద్రుడికి లింక్ అయి ఉంది. మూన్ ఎవరికైతే స్ట్రాంగ్ ఉంటుందో వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తే వాళ్ళ కోరికలు తీరుతాయి. బేసిక్గా అందరికీ మేనిఫెస్టేషన్ పనిచేయదు కదా, అందరికి పనిచేయదు, చాలా మందికి పనిచేయదు.
పనిచేయవా? అంటే మూన్ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకే పనిచేస్తుందా?
మూన్ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తారు. తొమ్మిదిలో ఒక్కరికే పనిచేసేది, చాలా మందికి పనిచేయదు, ఎనిమిది మందికి పనిచేయదు.
ఓకే.
మూన్
మరేమో అది మేనిఫెస్టేషన్ అసలు లేదు, ఇదంతా పెద్ద ఫేక్ అది ఇది అని అంటారు. Because అది కొంతమందికే పని చేయాలని ఉంది.
పనిచేస్తుంది. అవును, ఫేక్. ఎవరికైతే మూన్ స్ట్రాంగ్ లేదు, వీక్ ఉందో వాడు అలానే చెప్తాడు.
ఎట్లా తెలుస్తుంది మన మూన్ స్ట్రాంగ్ ఉందా లేకపోతే వీక్?
మీరు మేనిఫెస్టేషన్ చేసినప్పుడు నిజమైంది అనుకోండి, మీ మూన్ స్ట్రాంగ్ అయినట్టే కదా.
ఓ, మీ మూన్ స్ట్రాంగ్ ఉన్నట్టు. సింపుల్.
ఇప్పుడు చాలా మంది చాలా మేనిఫెస్ట్ చేస్తారు, చాలా మందికి జరుగుతూ ఉంటాయి, చెప్తూ ఉంటారు. కొంతమంది ఇదంతా అబద్ధం అంటారు. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళు మూన్ ఎలా ఉందని.
వాళ్ళ మూన్ ఎలా ఉంది.
గ్రహస్థితి బాగాలేదు, చంద్రుడు బాగాలేడు, ఇంకేం వాడి కోరిక తీరుతుంది? మన కోరిక తీరాలంటే ఫస్ట్ చంద్రుడు స్ట్రాంగ్గా ఉండాలి. చంద్రుడు స్ట్రాంగ్ ఉన్న తర్వాత మేనిఫెస్టేషన్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఆ సీక్రెట్ అని ఒక బుక్ ఉంది, అది చదవాలి.
యా
ఇప్పుడు ఒక మాట చెప్తా, అద్భుతమైన మాట ఇది.
యా
ఆ మనసా వాచా కర్మేన, మనం ఏం ఆలోచిస్తున్నామో అదే మాట్లాడాలి, అదే చేయాలి. ఇప్పుడు మీరు ఎవరైనా అడగండి మీరు ఎలా ఉన్నారు అని, అద్భుతంగా ఉన్నాను అని నేను ఎవరైనా చెప్పారనుకోండి, చాలా బాగున్నాను అనుకోండి చెప్పారనుకోండి, అది వాళ్ళు ఏదో జోక్గా చెప్పట్లేదు, వాళ్ళు సీరియస్గా బాగున్నట్టు. కొందరు ఎలా ఉన్నారంటే మీ దయ అండి అని చెప్తుంటారు, సెటైర్లు వేస్తూ ఉంటారు.
అట్లా చెప్పకూడదా?
అట్లా చెప్పకూడదండి, ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మీ దయ అంటే రేపు అదే నిజమైపోతుంది.
దయ లేకపోతే ఏమవుతుంది? బాగోకుండా పోతుంది కదా.
<laughs> సో
రైట్ రైట్. సో మనం మాట్లాడే మాట చాలా పవర్ఫుల్ కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఒకసారి ఒక పుణ్యక్షేత్రంకి వెళ్ళాను. అక్కడ ఒక హోటల్ రూమ్లో కూర్చున్నాను. ఐదు మంది ఫ్రెండ్స్ ఉన్నాం. ఈ ఉగాదికే మొన్న వెళ్ళా.
మొన్ననే
అయితే మేము కూర్చొని మాట్లాడుతున్నాము. అక్కడ ఇద్దరికి డైవర్స్ అయిపోయింది.
మీ ఫ్రెండ్స్లో?
మా ఫ్రెండ్స్లోనే ఇద్దరికి డైవర్స్ అయిపోయింది.
ఓకే.
ఒక అబ్బాయి మ్యారీడ్, ఇంకో అబ్బాయి ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు మ్యారీడ్ ఎవరికైతే డైవర్స్ అయిందో పెళ్ళి ఏం చేసుకుంటాము, పెళ్ళి అనేది ఫేకు, పెళ్ళి అనేది ఒక బూటకం, ఈ రేంజ్లో మాట్లాడుతున్నాడు.
ఎందుకంటే వాడు డైవర్స్ అయిపోయి కష్టంలో ఉన్నాడు.
డైవర్స్ అయిపోయి కష్టంలో ఉన్నారు. వీడు ఎవడైతే ఉన్నాడో ఇంకోడు పెళ్ళయి ఉన్నాడు, పర్లేదు ఏదో నడుస్తుంది అన్నాడు. ఇంత డౌన్ గ్రేడెడ్గా ఇంత నీచంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అయితే మా ఫ్రెండ్ ఇంకోడు ఉన్నాడు, నాలుగో వాడు. అరే నీ పెళ్ళి ఎలా జరుగుతుందిరా అని అడిగారు వీళ్ళు. ఈ ప్రపంచంలో భారతదేశంలో ఎన్నడూ ఎవరు చున్నది అంత మంచమై నాకు వస్తుందిరా అన్నాడు. నేను షాక్ అయిపోయా, ఏంటి అట్లా అన్నాడు వీడు? ఎప్పుడు ఈ విషయం మీద అడిగినా ఇట్లనే మాట్లాడతాడు. వాడికి కాదు, వాడికి ఎక్కడి నుంచో కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు తెలీదు.
Is being positive, confidence and positive మాటే కదా, పాజిటివ్ గా
పాజిటివ్, వాడికి మంచిది వస్తుంది, మంచి ఆవిడ వస్తుందని నమ్మకం ఉంది. ఇప్పుడు మీరు కూడా నాకు ఒకసారి చెప్పారు, మా నాకు వచ్చే భర్త మంచి ఆయనే వస్తారని నాకు తెలుసు, వచ్చారు కూడా.
వచ్చారు కూడా.
ఇప్పుడు వాడు ఎంత కాన్ఫిడెన్స్లో ఉన్నాడంటే నేను నా జీవితంలో చూడలేదండి అంత కాన్ఫిడెంట్. ఎవరైనా అలా ఉండాలి.
అలా ఉండాలి అని అంటున్నారు.
ఇప్పుడు ఎవరైనా జీవితంలో బేసిక్గా మీరు ఎలా ఉన్నారు అంటే బాగున్నాను అని అంటారు. కొంతమంది అద్భుతంగా ఉన్నానండి, చాలా బాగున్నానండి దేవుడి దయ వల్ల. అది నిజంగా ఎలా అంటారో నాకు తెలియదండి. వాడు కూడా ఆ రోజు మాకు వచ్చే భార్య చాలా మంచి ఆవిడ వస్తుంది అని చెప్పాడు. ఎలా చెప్పాడు నాకు ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు. అదేం కాన్ఫిడెన్స్ రా. కొందరు నాకు ఏం జరిగినా ఏమవ్వదండి, యాక్సిడెంట్లు అయినా ఏమైనా అంటారు, మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అని అంటారు అంటారు ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అది నిజంగా వాళ్ళకి ఏం కాదు కూడా.
రైట్
నిజమండి, అసలు ఎక్కడ లేని నమ్మకం ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అనుకున్నది జరగలేదని, జరిగింది అనుకోలేదని ఈ యాంగిల్లో ఆలోచిస్తూ ఉంటారు.
రైట్.
వాళ్ళకి తేడానే కొడుతుంది. ఇప్పుడు అనుకున్నది జరగలేదు,
ఇట్లా జరిగింది అనుకోలేదు.
అనుకోలేదు, పెళ్లిలో కరెక్ట్ పెళ్లికి ఫిట్ ఆ ఇద్దరు డైవర్స్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రేంజ్లోనే మాట్లాడతారు.
రైట్.
వీడేంద్రా నాయన ఇట్లా మాట్లాడుతున్నాడు, నేను నేను ఆశ్చర్యపోయి ఆడేంది ఇట్ట మాట్లాడుతున్నాడు.
So end of the day positive మాటలు అనేవి రావాలి.
విపరీతమైన కాన్ఫిడెన్స్ ఉండాలండి. ఎక్కడ లేని కాన్ఫిడెన్స్, రీజన్ కూడా ఉండకూడదు దానికి. వస్తే పుట్టుకతోనే రావాలి, లేదా పిచ్చితోనే రావాలి, కానీ రావాలి అది.
<laughs>
అదే నమ్మకం, మేనిఫెస్టేషన్. వాడు అదే ఆలోచిస్తున్నాడు, అదే మాట్లాడుతున్నాడు, రేపు గ్యారంటీ అదే జరుగుతుంది, రాసిస్తా. వాడికైతే అదే జరుగుతుందండి, గ్యారంటీ వస్తుంది, రావాలి.
మంచి అమ్మాయి వస్తుంది, రావాలి. అలాగే
నేను దాన్ని నమ్మేశాను. ఆ మనిషిని చూసి, ఆడు కాన్ఫిడెన్స్ చూసి, ఇంత కాన్ఫిడెన్స్ ఓరు నాయనో, నేను షాకు. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే
ఇప్పుడు మనం మేనిఫెస్టేషన్ ఎట్లా చేసుకోవచ్చు,
మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోవాలి అనేది పాయింట్
థాట్ ప్రాసెస్ లో ఎలా ఉండాలి అనేది చెప్పారు, ఎలా ఆలోచించాలి అనేది చెప్పారు, ఏ మాట మన నోట్లో నుంచి రావాలి అనేది చెప్పారు.
చెప్పాము.
ఇంకా మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోవాలి?
మేనిఫెస్టేషన్ చేసేది ఫస్ట్ అయితే చంద్రుడు కాబట్టి వాటర్ తీసుకోవాలి.
But why hot water?
Mars కూడా తోడైతే స్పీడ్ ఎక్కువ ఉంటుంది, intensity.
Oh okay.
So hot water తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న పేపర్ తీసుకొని దాంట్లో మీ కోరిక రాయాలి. ఇది ఎవరికి చెప్పొద్దు, ఎవరికి కనపడకూడదు రాసేటప్పుడు.
ఓ
ఇప్పుడు నా కోరిక దీంట్లో ఉంది, మీ కోరిక ఏది?
నా చేత కూడా రాయించారు.
<laughs>
యా, చెప్పొద్దన్నారు, లేకపోతే చెప్పేద్దు నువ్వు. యా, యాక్చువల్ గా కోరికలు చెప్పకూడదు కదా
అస్సలు చెప్పకూడదు, అస్సలు చెప్పకూడదు కోరికలు, నిజంగా లేకపోతే.
నిజంగా. <laughs> యా, ఏం చేయాలి దీన్ని?
ఇప్పుడు ఈ కోరిక ఏం లేదు, జస్ట్ సింపుల్గా క్యాజువల్గా దీన్ని జస్ట్ కొంచెం ఓపెన్ చేయండి, మరీ క్లోజ్ చేయకుండా. అంటే నేను చెప్తాను, ఇక్కడ ఎండ్ ఉంది కదా, ఎండ్లో క్లోజ్ చేసేయండి. అంటే పేపర్ మొత్తం నానాలి అది. జస్ట్ ఎండ్లో క్లోజ్ చేస్తే ఓపెన్ కాకుండా మళ్ళీ కోరిక కనిపించేస్తుంది కదా ఓపెన్ అయిపోతే.
<laughs> రైట్.
అది కొంచెం జాగ్రత్తగా క్లోజ్ చేసేయండి దీన్ని. ఎండ్లో క్లోజ్ చేసేసి మీ ఇష్ట దేవుణ్ణి, ఇప్పుడు నేనున్న శ్రీరామ వేసేయండి. దాన్ని ఫోల్డ్ చేసి కూడా వేయచ్చు మీరు, ఇలా కూడా వేసుకోవచ్చు.
ఇష్టదేవతలు చాలా మంది ఉన్నారండి. హే కృష్ణ <laughs>
ఓకే, వేసారా?
వేసేసా.
కొంచెంసేపు ఉండాలండి, అది నానాలి మొత్తం. వేడి నీళ్ళు కదా, కొంచెం నానాలి అది. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది, బాగా నానాలి. నానిన తర్వాత దాన్ని మంజీరా నదిలో, అదే మంజీరా వాటర్లో కలిపేయండి. మనకు ట్యాపుల్లో ప్రతి చోట మంజీరా వస్తుంది, కలిపేయచ్చు మీరు.
మంచి వాటర్
లేకపోతే మామూలు మొక్కల్లో కూడా వేసేయచ్చు, మొక్కల్లో వేసేయచ్చు మీ
మొక్కలు వేయచ్చు అంటే ఆ పేపర్ తో పేపర్ తో సహా
పేపర్తో సహా. జస్ట్ ఆ పేపర్ నానితే కొంచెం అది సాఫ్ట్ అయ్యి మీ ఇటువైపు తిప్పేసుకోండి, ఏం కనపట్లే, అర్థం కావట్లే అయినా.
కనపడుతుందండోయ్. <laughs>
సో మీ సాఫ్ట్ అవ్వాలి, సాఫ్ట్ అయ్యి మొత్తం అది ఆల్మోస్ట్ ఇంకా మొత్తం నానిపోయింది, సాఫ్ట్ అయిపోయింది అన్నప్పుడు మనం వేసేద్దాం మొక్కల్లో.
రైట్ రైట్ తప్పకుండా.
సో ఇది ఏంటంటే ఇప్పుడు వేసిన తర్వాత జరిగింది అని కూడా నమ్మాలి.
<laughs> రైట్.
ఇది చాలా గట్టిగా నమ్మాలండి. ఇది టెక్నిక్ చేస్తే జరిగిపోతుంది, అస్సలు జరగదండి. మీరు నమ్మాలి, విపరీతంగా నమ్మాలి.
అండ్ ఈ కోరిక యా అండ్ ఈ కోరిక ధర్మబద్ధమై ఉండాలి.
హండ్రెడ్ పర్సెంట్ ధర్మబద్ధమై ఉండాలి.
ఎట్లా పడితే అట్లాగా డబ్బులు వచ్చేయాలి, లేకపోతే ఈ కోటీశ్వర్లు అయిపోవాలి అట్లా కాదు, ధర్మబద్ధమై ఉండాలి.
కంపల్సరీ ధర్మబద్ధమై ఉండాలి. ప్లస్ మీరు నమ్మాలండి, ఇదేదో ఊరికే చేస్తున్నానంటే ప్లీజ్ చేయొద్దు, జరగదు,
<laughs>
గ్యారంటీ జరిగి తీరుతుంది. మా ఫ్రెండ్ ఎలా అనుకున్నాడు, ఎంత కాన్ఫిడెన్స్, నేనైతే పిచ్చ కాన్ఫిడెన్స్ చేశానండి, విపరీతమైన కాన్ఫిడెన్స్తో జరిగి తీరుతుంది, గ్యారంటీకి చెప్తున్నాను నేను. ఇది
ఏ రోజు చేయమంటారు ఈ ప్రక్రియని?
Monday is the best day.
Monday. Please Monday.
Oh my God, అయితే జరుగుతుంది, అయితే జరుగుతుందండి, ఇది గ్యారంటీ జరుగుతుంది.
Right.
తెలిసి తెలియకుండా మండే రోజు జరిగింది, ఇది గ్యారంటీ జరుగుతుంది. మీరు ఏం రాస్తారు నాకు తెలియదు కానీ
చాలా ధర్మబద్ధమైనటువంటి కోరికే, definite.
జరుగుతుందండి, గ్యారంటీ జరుగుతుంది. మీది నాది జరుగుతుంది ఇప్పుడు, ఎందుకంటే మనం అనుకోకుండానే చేసాం.
Right
అనుకోని చేస్తే అది వేరు, బాగా నమ్మాలి. మనం అనుకోకుండానే చేస్తామంటే గ్యారంటీ జరుగుతుందండి, compulsory.
let's see. Okay, right అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా మేనిఫెస్టేషన్ టెక్నిక్ ని, అంటే దీనికి ఏదైనా టైం ఉందా ఈ టైంలో చేయాలి అని? మండే ఏ రోజు?
ఫస్ట్ అవర్లో చేసుకోండి, మండే ఫస్ట్ అవర్లో చేసుకోండి, సన్ రైజ్ అయిన తర్వాత.
ఫస్ట్.
ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మేనిఫెస్టేషన్లో చాలా మంది నమ్మట్లేదండి. కొద్దిగా నమ్మాలి. పంచభూతం వాటర్ ఒకటి, అలానే ఉండిపోతున్నారు. కొంచెం నమ్మండి, చేయండి, మేనిఫెస్టేషన్ జరుగుతుంది తప్పకుండా, తప్పనిసరిగా జరుగుతుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే అవినాష్ గారు.
నమస్తే.